డాక్టర్ గారు, మరి డయాబెటీస్తో బాధపడే వాళ్ళందరూ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ని ఎలా పెట్టుకుంటే కనుక డయాబెటీస్ని నియంత్రించుకోవచ్చు?
అయ్యా, ఉదయం పూట లేచిన వెంటనే లీటరం పావు మంచినీళ్ళు త్రాగి పొట్టలో బరువుగా పడిందంటే నీటి బరువు మోషన్ వచ్చేస్తుంది. మోషన్ అయిన తర్వాత షుగర్ వ్యాధి ఉన్నవారు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి ఒక గంట సేపు వ్యాయామాలు తప్పనిసరిగా చేయాలి. తరువాత 7:30 8ంటికి రెండోసారి ఒక లీటర్ లీటరం పావు నీళ్లు త్రాగి మోషన్ వెళ్ళే ప్రయత్నం చేస్తే ప్రేగులు పూర్తిగా క్లీన్ అయితే కాస్త మనం పప్పులు మొలకలు లాంటివి తిన్నా గ్యాస్ రాకుండా ఉంటుంది.
ఉంటుంది.
చేత ప్రేగులు క్లీన్గా ఉంటే బ్యాక్టీరియాలు మంచి పెరుగుతాయి, చెడ్డవి తగ్గుతూ ఉంటాయి. ఇక ఉదయం పూట అల్పాహారంలో వీళ్ళు కాఫీ, టీలు, పాలు లాంటివి తీసుకోకుండా 7:30 8 గంటలకు ఎప్పుడైనా సరే ఒక గ్లాసు 250 ml ఒక్క స్పూను 1.5 స్పూన్ తేనె వేసుకుని మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ మనం చెప్పినట్టుగా చేసుకోవచ్చు.
ఓకే.
క్యారెట్ కొద్దిగా, టమోటా, కీరా దోస, బీట్రూట్ కొద్దిగా వేసుకుని ఇట్లా జ్యూస్ తాగొచ్చు అన్నమాట.
జ్యూస్ తాగొచ్చు.
బూడిద గుమ్మడి సొర కూడా వేసుకోవచ్చు కొద్దిగా. ఇలా జ్యూస్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత 2-3 రకాల స్ప్రౌట్స్, పెసలు, బొబ్బర్లు, శనగలు లాంటివి అన్నీ వేసి పెట్టుకుని, జామకాయ, బొప్పాయి ముక్కలు ఇట్లాంటివి పెట్టుకుని మొలకలు తినేస్తారు.
ఓకే.
ఇది ఉదయం పూట అల్పాహారం ఇట్లా తింటే చక్కెర స్థాయిలు స్పీడ్గా పెంచు, ఇన్సులిన్ ఉత్పత్తిని మొలకలు అవి పెంచుతాయి.
పెంచుతాయి.
ఇట్లాంటి మంచి బ్రేక్ఫాస్ట్ ఇది. మధ్యాహ్నంలో రాగి రొట్టె కానీ, జొన్న రొట్టె కానీ, మల్టీగ్రెయిన్ పిండితో చేసుకున్న పుల్కాలు కానీ 1-2 పెట్టుకుని, పప్పు ఆకుకూర ఒక రకం, వెజిటబుల్ కర్రీ కూడా కాస్త బఠానీలు, రాజ్మా గింజలు, కాస్త కాబోలీ శనగలు ఇట్లాంటివి వేసుకుని వెజిటబుల్ కర్రీస్ వండుకోవాలి. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ కాంబినేషన్ కనుక ఇస్తే చక్కెర స్థాయిలు కూడా త్వరగా తగ్గుతాయి.
ఓకే.
అలా కర్రీస్ పెట్టుకుని ఒక అర కేజీ కర్రీస్ 1-2 పుల్కాల్లో తినేసేసి ఒక కప్పు పెరుగు వాడుకోవాలి. అన్నం పూర్తిగా మానేసేయాలి. ఎవరికైనా రక్తంలో చక్కెర స్థాయిలు కొంచెం బాగా తగ్గాలనుకుంటే ఒక స్పూన్ మెంతి పొడి భోజనంతో పాటు ఒక ముద్దలో కలుపుకొని తినేయటం, లేకపోతే ఒక అంత పెరుగు కప్పులో కూడా ఇంత మెంతి పొడి కలుపుకున్నా కొద్ది తినేసేయచ్చు.
ఓకే.
సాయంకాలం పూట కొబ్బరి నీళ్ళు డయాబెటీస్ ఉన్నవారు తాగొచ్చు. కొబ్బరి నీళ్ళకి షుగర్ పెరగదు. 6:30 కల్లా ఉడికిన ఆహారం బదులుగా ఈ నానపెట్టిన ఎండు విత్తనాలు, మనకి డబ్బులకి ఇబ్బంది లేని దాన్ని బట్టి బాదం పప్పులు, వాల్నట్స్, పిస్తా పప్పులు అట్లాంటివి కొనుక్కోవచ్చు. లేదు అంటే పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, చియా సీడ్స్ ఇలాంటి 4-5 రకాల విత్తనాలు, లేకపోతే వేరుశెనగ పప్పులు ఇట్లాంటివి ప్రొద్దునే నానబెడితే సాయంకాలం నానతాయి. ఆ నానబెట్టిన నట్స్ కాస్త రేక్కాయలు, దానిమ్మ, జామ, ఒక కమల ఇలాంటి ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకుని విత్తనాలు తిని ఫ్రూట్స్ తినేస్తే మంచి డిన్నర్ అవుతుంది.
తీసుకోవచ్చు ఆహారంగా. ఓకే.
ఇట్లా 3 టైమ్స్ తింటాము. డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ చేయటం, కావాలంటే మెంతి పొడి సాయంకాలం కూడా ఒక స్పూన్ వాడుకుంటే ఇది బాగా మంచి టైం టేబుల్ డయాబెటీస్ ఉన్నవారికి.
ఉన్నవారికి.